Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక కొత్త atm చూశాను. రోడ్డు మీద వెళ్తుంటే నాకు ఈ atm కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. ఎందుకో చెప్తాను చూడండి. atm పైన కనిపిస్తుంది కదా మీకు, phone pay చేసి డబ్బులు తీసుకోండి అని చెప్పేసి. ఎలా ఉంటుందా అని చెప్పి atm లోపలికి వెళ్తే నార్మల్ ఏటీఎంలానే ఉంది. కాకపోతే అక్కడ ఒక ఆప్షన్ అనేది ఎనేబుల్ అయ్యి ఉంది, విత్డ్రా ఫర్ క్యూఆర్ కోడ్ అని చెప్పేసి. దాన్ని క్లిక్ చేశాను. అమౌంట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. ఓపెన్ అవగానే నాకు సమ్ అమౌంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుంటే మనకు ఒక క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అయ్యింది. ఆ క్యూఆర్ కోడ్ని మనం ఫోన్పేలో ఎలా అయితే స్కాన్ చేస్తామో అలా స్కాన్ చేసేసి పేమెంట్ చేసినట్లయితే మనకి ఏటీఎంలో ఎలా అయితే అమౌంట్ వస్తుందో అలా అమౌంట్ వస్తుంది. నాకైతే ఈ atm చూడగానే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం మర్చిపోతుంటాం అప్పుడప్పుడు atm కార్డ్స్ అవన్నీ కూడా. కానీ ఈ ఏటీఎంలో మనకేంటంటే మన చేతిలో ఎప్పుడూ ఫోన్ ఉంటుంది కాబట్టి మనీ తీయాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేసి మనం యూపీఐ ఎంటర్ చేసేస్తే వచ్చేస్తుంది. ఇంతకీ దీని లొకేషన్ చెప్పలేదు కదండి మీకు. చోడవరం నుంచి పాడేరు వెళ్ళే వేలో మనకి వడ్డాది అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో రోడ్డు పక్కనే ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేసేయండి.